కంసాన్పల్లిలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం పాల్గొన్న మాజీ ఎంపీటీసీ నరేందర్ రెడ్డి, సర్పంచ్ పద్మ నరేందర్ రెడ్డి. సకల గుణాభిరాముడు, పితృవాక్య పరిపాలకుడు శ్రీరాముడు ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకున్నారు. కంసాన్పల్లి మాజీ ఎంపీటీసీ నరేందర్ రెడ్డి శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఫరూక్ నగర్ మండలం కంసాన్పల్లి గ్రామంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీటీసీ నరేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ పద్మ నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరికీ ఆదర్శప్రాయుడు శ్రీరాముడని, ఆయన అనుగ్రహంతో ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు ఆనందంతో పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ప్రార్థిస్తున్నానని అన్నారు. శ్రీరాముని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని తెలిపారు. ఈ సందర్భంగా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు, కంసాన్పల్లి గ్రామ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు కంసన్పల్లికి విచ్చేసిన V5 SNR focus TV పత్రికా మిత్రులకు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఎందుకంటే చాలా మొన్ననే కూడా రంజాన్ పండుగ అయింది. కులమత అందరూ మతాతీతంగా అందరం కూడా గ్రామంలో అందరూ పెద్ద ఎత్తున పండుగ జరుపుకున్నాము. ఈ రోజు కూడా భక్తిభావంతో అందరూ కూడా స్నేహభావంగా అన్నదమ్ముల్లాగా ఈ రోజు అందరం కూడా సేవనం జరిగింది. ఈ గుడి స్థాపించి 2 సంవత్సరాలు అయిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా శ్రీరామ కళ్యాణం రంగరంగ వైభవం చేసినాము. శివరాత్రి కూడా చాలా అంగరంగ వైభవం చేసినాము. దసరా ఉత్సవాలు కూడా ఈ సంవత్సరం చాలా బాగా జరిగినాయి. నేను రోజు రోజు కూడా, ఎందుకంటే ఇక్కడ ఎన్ని రోజులు కూడా ఇక్కడ మేము చుట్టుముట్టు గ్రామాలలో ఆ టెంపుల్ లేకుండే, పోవాలంటే శాంతినగర్ పోవాలి శ్రీరామనవమికి. చుట్టుముట్టు రామేశ్వరం కాడ శివాలయం ఉంది కాబట్టి అక్కడ చేయకపోతుండే. వారు అక్కడ వచ్చినా కూడా ఎందుకంటే భక్తులు కానీ సందర్శించుకున్నాం కూడా మాకు అక్కడ వీలేకపోతుండే. ఈరోజు చుట్టుముట్టు గ్రామ ప్రాంతాలు కూడా ఆ ప్రాంతాలు ఉమ్మడి గ్రామ కంసన్పల్లి గ్రామ ప్రాంత ప్రజలు మరియు చుట్టుముట్టున్న గ్రామస్తులు కానీ, మన భీమవరం కానీ, చించోడు కానీ, తర్వాత సువారం కానీ, ఈ తాండలన్నీ కూడా వెంకటపల్లి అందరూ రావడం జరుగుతుంది పెద్ద ఎత్తున. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు చాలా పర్వదినం, శ్రీరామ పర్వదినం. ఎందుకంటే చాలా భగవంతుని, ఎందుకంటే ఎంతో త్యాగాలు చేసి, ఎందుకంటే చూసుకుంటే ఆ చరిత్ర, రాముని చరిత్ర మీద, రాముని యొక్క నడిచిన గుణగణాల మీద ఈరోజు ఆ రోజు ధర్మం అనేది నడిచింది. ముఖ్యంగా ఒకే భార్య, ఒకే సీత, ఒకే చట్టం, ఒకే అన్నదమ్ములు అన్న భావంతో చాలా బ్రహ్మాండంగా ఆయన యొక్క చరిత్ర అంటే ఆ రోజుల్లో ఆయన ఒక మానవుడే దేవుడు అయింది. ఎందుకంటే మంచి కార్యం చేస్తే మానవుడు దేవుడు అవుతారు. ఆ విధంగా ఆయన ఎందుకంటే హింస లేకుండా తల్లిదండ్రుని ప్రేమించి, అన్నదమ్ములు ప్రేమించి, భార్యను ప్రేమించి చాలా ధర్మంగా నడుచుకుంది కాబట్టి ఆ రోజు సామ్రాజ్య సూర్యవంశీయులు వీళ్ళందరూ కూడా శ్రీరామచంద్రుడు కూడా సూర్యవంశీయుల్లో అతి పవిత్రుడు, అతి ధర్మవాత అంటే శ్రీరామచంద్రుడు కాబట్టి అతను కూడా ఎందుకంటే ఈరోజు అంత ఆదర్శంగా తీసుకొని ఈరోజు కూడా కొన్ని తరాల తర్వాత కూడా త్రేత ద్వాపర యుగంలో ఉన్న కూడా ఎందుకంటే ఈరోజు ఈ నడుస్తుందంటే చాలా ఈరోజు నడుస్తుందంటే అతని యొక్క చేసిన గొప్ప కార్యక్రమాలు కాబట్టి అందరూ కూడా ఇదే విధంగా అందరూ కూడా రాబోయే తరాలు కూడా ఈ విధంగా అందరూ కలిసికట్టుగా ఒకే ధర్మం అంటే అహింస లేకుండా హింస లేకుండా ధర్మంగా పరిపాలిస్తే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఎప్పుడైతే అహింస ఏర్పడ్డదో ఆటోమేటిక్గా కూడా హింస, లా, చట్టాలు ఇవన్నీ కూడా చాలా వస్తుంది. ఇంకా గ్రామంలో అందరూ కూడా కలిసికట్టుగా ఇదే విధంగా పండుగ జరుపుకుంటూ పోతే, ధర్మం చేసుకుంటూ పోతే సుఖ శాంతులతో పాడి పంట అందరూ కూడా బాగుందాలో ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ ప్రెస్ మీట్ సందర్భంగా thank you, thank you very much.